శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంక యుగలీభూత తపనోడుప మండల. కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరాయై నమః అని ధ్యానించాలి. ఈ నామము అమ్మవారి కర్ణములను వాగ్దేవతలు వివరించారు. కదంబ అనగా కడిమి పూలు, మంజరి అనగా గుచ్చముల చేత, క్లుప్త అనగా కూర్చబడిన, కర్ణపూర అనగా చెవులపై సింగారించుకొను ఆభరణములచే, మనోహర అనగా మనస్సును దోచేంత అందముగా ఉంది అని అర్థము. లక్ష్మీప్రదమైన రావి, తులసి, కడిమి, మారేడు వంటి శుభాలనిచ్చే వృక్షములు అమ్మవారికి ఇష్టం. ఈ నాలుగు వృక్షముల పూలు గుత్తులుగా ఉంటాయి. వీటిలో కడిమి పూలు అరుణవర్ణములో ఉంటాయి కనుక ఇవి అమ్మకు మరింత ప్రీతిదాయకము. పూలు కాక పూల గుత్తులచే అమ్మవారు చెవిపై ధరించటం చేత ఆ చెవులు విశాలంగానూ సుదీర్ఘంగానూ దృఢత్వాన్ని కూడా కలిగి ఉంటాయి అని అర్థము. శ్వాస జరిగే సమయంలో సోహం లోని ఓంకారాన్ని వినగలిగి మనస్సును హరింపజేసే స్థితికి తీసుకువెళ్ళగలిగే శ్రీకారము వంటి చెవులకు నమస్కారము. ఇది మరొక అర్థము. తాటంకయుగలీభూత తపనోడుపమండల, ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. దీనిని తాటంకయుగలీభూత తపనోడుప మండలాయై నమః అని ధ్యానించాలి. ఈ నామము అమ్మవారి కర్ణములకు అలంకరించుకునే ఆభరణములను తెలియజేస్తుంది. తాటంక అనగా చెవి కమ్మలుగా, యుగలీభూత అనగా జంటగా ఉన్న, తపన అనగా సూర్య, ఉడుప అనగా చంద్ర, మండల అనగా మండలములను కలిగిన తల్లి. కాలగతి అనేది సూర్యచంద్ర మండలాలపై ఆధారపడి ఉంటుంది కనుక అమ్మవారి చెవులకు ఉండే తాటంకములు అనంతత్వ లక్షణాలను కలిగి అమ్మవారి సౌభాగ్యాన్ని, అనంతతత్వాన్ని చేకూర్చుతాయి. అయ్యవారికి కాలవశమయ్యే ఇబ్బంది లేదు. చూసింది చూసినట్లు చెప్పడానికి అమ్మవారి కన్నులు, విన్నది విన్నట్లు చెప్పవాడికి చెప్పడానికి అమ్మవారి తాటంకములుగా సూర్యచంద్రులను పోల్చారు. శ్రీ విద్య కుండలిని యోగం ప్రధానమైనది. దీనిలో సూర్యచంద్రుల ప్రస్తావన ఉంటుంది. ఇడా పింగళానాడులు వరుసగా చంద్ర సూర్య తత్వాలకు సంబంధించినవి. ఈ సూర్యచంద్రులను అమ్మవారి నయనాలకు, చెవికమ్మలకు, అమ్మ స్తనయుగ్నానికి సంకేతించారు. స్తనయుగ్మాలను సూర్యచంద్రులతో పోల్చడము ఎందుకంటే పోషణ భాగాలుగా వీటిని అన్వయించవచ్చు. సృష్టి పోషణ సూర్యచంద్రుల వలననే జరుగుతుంది. అటువంటి జగన్మాత తన చూపులతో వినికిడిని, శక్తిని ఇచ్చి ఎల్లప్పుడూ మనని పోషిస్తుంది. ఈ జగత్తును సృష్టించి ఆ సృష్టించిన జగత్తులోని ప్రతి అణువులోనూ తాను ప్రవేశించి ఆకాశములో సంచరించే సూర్యచంద్ర మండలాలను శబ్దగ్రాహ్యమునకు సంబంధించి ఆభరణాలుగా చెప్పాలి. అమ్మ తాటంకములను ధ్యానిస్తే మన సౌభాగ్యము పదిలంగా ఉంటుంది. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు. వీటిలో అమ్మవారి కర్ణములను గురించి, కర్ణముల అలంకారములైన కర్ణాభరణముల గురించి వి- వివరించారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రే మరో మరో మరో.